అందరికీ నమస్కారం. ఈరోజు నేను తెలుగువాడు గేయాన్ని చెప్పబోతున్నాను. తెలుగువాడు గేయాన్ని రచించింది సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు. ఆయనను సినారే సి నారాయణ రెడ్డి అని కూడా అంటారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూలై పంతొమ్మిది పు పంతొమ్మిదిన పుట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది విశ్వంభర అనే కావ్యానికి జ్ఞానపీఠ్ అవార్డు గెలిచారు. తెలుగు సినిమాల్లో చాలా వరకు పాటలు రాశారు. ఆయన పన్ రెండు వేల పదిహేడు జూన్ పన్నెండున మరణించారు. శాతవాహనుల వంశాన పుట్టినవాడు, కాకతీయ పోతుగెడ్డ మెట్టినవాడు, పల్లెలోనే కాదు ఢిల్లీలో సైతము పెద్ద గద్దెల నేలి పేరుకెక్కినవాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు. కట్టుటలో ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు, పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు. దిశల డేరాలు నాటినవాడు, అన్ని మూసలలో అట్టే ఒదిగినవాడు, ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఆవకాయ వినియోగం అసలే సైపనివాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు. మంచి మనసు ఎదురైనా మాలలిచ్చేవాడు, బాయి బాయి అన్న చెయ్యి కలిపేవాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చేవాడు, చిక్కులెరగని వాడు చిత్తాన పసివాడు. ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు, ఇంకెవ్వడయ్య తెలుగువాడు. గేమ్లో ఇంకా రెండు చరణాలు ఉన్నాయి, కానీ మా అమ్మకి హెల్త్ బాగోలేకపోవడం వల్ల ఆ రెండు చరణాలు నేర్పించలేకపోయింది. నా వీడియో నా వీడియోలో ఏమన్నా తప్పులుంటే మీరు కామెంట్లో చెప్పండి. Ashi Balu allari channel subscribe చేయండి. నా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు మా చెల్లెమ్మకి సపోర్ట్ ఇస్తే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాం. అందరికీ నమస్కారం.